హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ ఈ సిరీస్లో భాగంగా మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి. సో ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. Gloves. Judge, ఈ హత్య నువ్వే చేశావు కదా? ముద్దాయి, లేదు సార్, నేను చేయలేదు. జడ్జి, మా దగ్గర ఉన్న ఆధారాలను బట్టి నువ్వే చేసావని రుజువైంది. నువ్వు హత్య చేయడానికి ఉపయోగించిన కత్తి మీద నీ వేలిముద్రలు ఉన్నాయి. ముద్దాయి, ఇది అసంభవం సార్, కత్తిపైన నా వేలిముద్రలు ఉండవు, నేను చేతులకు గ్లౌజులు వేసుకున్నాను కదా. ఘాటు ప్రేమ. విడాకుల కేసు. కోర్టులో తీవ్రస్థాయిలో వాదోపవాదాలు సాగాయి. జడ్జి, ఏమ్మా, మీ ఆయన నిన్నేమైనా హింసించాడా? ఎందుకు విడాకులు అడుగుతున్నావు? ఆమె, ఆయనతో విసిగిపోయాను సార్, లేచింది మొదలు అదే యావ. జడ్జి, అంటే ఏమిటి? లేచిన వెంటనే ఏమడుగుతున్నాడు? ఆమె, నా సుబ్బలక్ష్మి రావే అంటూ ఎంతో ప్రేమగా పిలుస్తున్నారు. జడ్జి, మరి లేచిన వెంటనే అంత ప్రేమగా పిలిచే వ్యక్తితో తగాదాలు ఎందుకమ్మా? నేను విడాకులు మంజూరు చేయను. ఆమె, సుబ్బలక్ష్మి నా పేరు కాదండి, దాని పేరు. నా పేరు శివనాగేశ్వరి. తిండిపోతు. జడ్జి, ఏమ్మా రాధా, కేవలం మీ ఆయన తిండిపోతనే కారణం చేత విడాకులు తీసుకుంటున్నావా? రాధా, అవునండి, మా పెళ్లిలో ఆయన నెత్తిన పెట్టిన జీలకర్ర బెల్లాలే కాకుండా నా తల మీద పెట్టినవి కూడా గోక్కుని మరీ తిన్నారండి. తలంబ్రాలు బియ్యాన్ని మేకలా నమిలేశారండి. ఇక కాపురం పెట్టిన తొలి రోజుల్లో. జడ్జి, ఇక ఆపేయమ్మా, నీకు విడాకులు మంజూరు చేస్తున్నాను. జడ్జి, నువ్వు ఒకే దుకాణంలో రెండుసార్లు దొంగతనం చేశావు కదా, అందుకు కారణం ఏమిటి? దొంగ, మొదటిసారి దొంగతనం చేసి వచ్చేస్తుంటే అక్కడ ఒక బోర్డు మీద విజిట్ అగైన్ అని చూశాను. సిగ్గెందుకు? జడ్జి, నువ్వు వారానికోసారి కోర్టుకు రావడానికి సిగ్గనిపించడం లేదు? ముద్దాయి, సిగ్గెందుకండి, న్యాయదేవత కొలువైన ఇది ఎంతో పవిత్రమైన స్థలమని తమరే అంటుంటారుగా. లెక్క కరెక్టు. లాయర్, హత్య జరిగిన చోటికి నువ్వెంత దూరంలో ఉన్నావు? రాము, 10 అడుగుల 4 అంగుళాల దూరంలో. లాయర్, అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు? రాము, నేను తూనీగులు కొలతలు ఆఫీసులో పనిచేస్తుంటాను. నా బాపతే. తాగుబోతు. డాక్టర్, నాకు ఒక నెల నుండి నలతగా ఉంటుంది. డాక్టర్, అలాగా, కానీ అనారోగ్య లక్షణాలు ఏమీ కనిపించడం లేదే, బహుశా ఎక్కువ తాగడం వల్ల కావచ్చు. తాగుబోతు, అలాగా, అయితే మీరు తాగే ఉన్నారన్నమాట, మీ మత్తు దిగాక వస్తాలే.
తాగుడు వల్ల ప్రమాదాన్ని తాగుబోతు పేషెంట్కు ఉదాహరణగా వివరించాలని సైకాట్రిస్టు చిన్న కథ చెప్పడం ఆరంభించాడు. నువ్వు బంతి మొక్క చూశావు కదా, అది పెరగాలంటే నీళ్లు వేయాలి. అప్పుడే మొక్క పెరిగి పెద్దదై బంతి పూలు పూస్తుంది. అదే మొక్కకు విస్కీ పోసావనుకో, అది పెరగదు. పైగా రెమ్మలు వాడిపోయి వేరు కుళ్ళిపోయి మొక్క ఎండిపోతుంది. దీన్ని బట్టి మనకు ఏం తెలుస్తుంది? రెండు విషయాలు తెలిసాయి డాక్టర్. ఏంటవి? బంతి మొక్కకు విస్కీ పోయకూడదని, విస్కీని మనుషులే తాగాలని టక్కుని చెప్పాడు తాగుబోతు. సార్, నిన్న రాత్రి క్షేమంగా ఇల్లు చేరారా? అడిగాడు రెగ్యులర్గా బస్సు ఎక్కే సతీష్ని కండక్టర్. అంటే నిన్న నేను బాగా తాగి బస్సు ఎక్కాననేగా నీ ఉద్దేశం? నిన్న నేను లేచి ఒక ముసలావిడకు సీటు కూడా ఇచ్చాను, నువ్వే చూశావు. మళ్ళీ తాగినావని అడుగుతున్నట్లు అడుగుతున్నావే అన్నాడు కాస్త కోపంగా సతీష్. నిన్న రాత్రి బస్సులో ఉన్నది మీరు ఆవిడ, అది చూశాను కనుకనే అడుగుతున్నాను సార్, అంతే సమాధానమిచ్చాడు కండక్టర్. ఇద్దరు తాగుబోతులు తూలుతూ రోడ్డు మీద నడుస్తున్నారు. వాళ్ళ మధ్య సంభాషణ ఇలా ఉంది. సార్, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? అర్జెంటుగా ఇంటికి వెళ్తున్నాను. అంత అర్జెంట్ ఏంటి సార్? రేపే కదా కొత్త సంవత్సరం, రాత్రికి ఇంట్లో పార్టీ ఉంది, అందుకోవాలి, అందుకే అర్జెంట్. ఇంకెక్కడి కొత్త సంవత్సరం సార్, అది మనల్ని దాటి 3 నెలలైంది. అరే అలాగా, అయితే నేను అర్జెంటుగా 3 నెలలు వెనక్కి వెళ్ళాలి అంటూ వెనక్కి తిరిగి పరుగందుకున్నాడు. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.